హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. మాయా కంకణం మంత్రాల మణి 10వ భాగం కథ విందాం. శ్రేష్ఠి ఎందుకు మిమ్మల్ని పిలిపించుకున్నాడో ఊహించగలను. మీరేమీ బాధపడకండి, ఏదో ఒక మార్గం కనిపించకపోదు. అంతా ఆ భగవంతుడి మీదే భారం. ప్రస్తుతానికి భోజన ఏర్పాట్ల కొరకు ఎంతో కొంత సంపాదించాలి. ఒక రోజు నుంచి పొయ్యిలో పిల్లి లేవలేదు, కన్నీరుతో అన్నది శివశర్మ ఇల్లాలు. గత కొన్ని రోజులుగా తమ పరిస్థితి మరీ దారుణంగా తయారైంది. అది తలుచుకొని ఒక్కసారిగా బావురుమన్నాడు శివశర్మ. చంటి పిల్లవాడిలా తన హృదయానికి హత్తుకొని అతన్ని ఓదార్చడం మొదలుపెట్టింది. శివశర్మ ఇంటి ఎదురుగా ఉన్న ఒక మామిడి చెట్టు క్రింద ఉండి అంతా గమనిస్తున్న చంద్ర ముకుందులిద్దరూ ముఖముఖాలు చూసుకున్నారు. ఆ కుటుంబంలోని వారు ఏదో ధన సమస్యలో ఉన్నట్లు మాత్రము అర్థమైంది. విశ్వకుడి కుండలాలు సాధించేందుకు సహాయం చేయమంటే మణికంకణము తమను ఇక్కడకు తీసుకువచ్చి పడేసింది. ఎదురుగా ఉన్న పాత ఇల్లు తప్ప చుట్టుపక్కల వేరే ఇల్లు ఏమీ కనిపించడం లేదు. విసిరేసినట్లున్న ఈ ఇల్లు మాత్రమే తమకు కనిపిస్తోంది. కుండలాలు సాధించటానికి ఈ ఇంటికి ఏమైనా సంబంధం ఉండవచ్చంటావా మిత్రమా? ఇంటిలోని వారే వారి సమస్యలతో కొట్టుమిట్లాడుతున్నారు. మనకేమైనా సహాయం చేయగలరంటావా? మన కంకణం పొరబడలేదు కదా? శివశర్మ ఇంటివైపు నుంచి చూపు కదల్చకుండా అడిగాడు ముకుందుడు. అందులో ఎటువంటి సందేహమూ లేదు. మీ తాతగారితో మాట్లాడిన తర్వాత కూడా నీకు కంకణం పైన నమ్మకం కుదరటం లేదా? విచిత్రంగా చూస్తూ అన్నాడు చంద్రుడు. నా ఉద్దేశం అది కాదు. ఇప్పుడు ఆ ఇంటి వారితో పరిచయం పెంచుకోవాలి. అది తప్ప మనకు వేరే మార్గం లేదు. అతడి ఉద్దేశం ఏమై ఉంటుందోనని చంద్రుడి కేసి తిరిగి అన్నాడు. నిజమే, వారి పరిచయం మాత్రమే మన తదుపరి అడుగుకు ఆధారం అనునయంగా అన్నాడు చంద్రుడు. మెల్లగా అడుగులు వేస్తూ శివశర్మ ఇంటివైపుకు నడిచారు ఇద్దరు. అయ్యా, మేము కూడా మంజీరా రాజ్య పౌరులమే. ఒక కార్యం నిమిత్తము సిరిపురం నుంచి వచ్చాము. ఈ రోజుకి మాకు బస ఏర్పాటు చేయగలరా? అందుకు తగిన మూల్యం చెల్లించగలము. వారితో ఎక్కువ పరిచయం పెంచుకొనటానికి అంతకంటే మార్గం లేకపోవటంతో నెమ్మదిగా అన్నాడు చంద్రుడు. అతిథి మర్యాదలు చేసే శక్తి కూడా తమకు లేకపోవటం వలన భార్యాభర్తలిద్దరూ ఏమి సమాధానం చెప్పాలో అర్థం కాక మౌనంగా తలదించుకున్నారు. వారు ఎందుకు మౌనంగా ఉన్నారో అర్థం కాక ముకుందుడి వైపు చూశాడు చంద్రుడు. కానీ ముకుందుడికి మాత్రం అర్థమైపోయింది వారు కడు పేదరికంలో ఉన్నారని. మాకు కేవలం విశ్రాంతి కోసం ఇంత చోటు ఇస్తే చాలు, భోజన ప్రయత్నం అవసరం లేదు మృదువుగా అన్నాడు ముకుందుడు.
మీరు ఈ చావడిలో విశ్రాంతి తీసుకుంటామంటే మాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు. మా సామాన్లన్నీ ముఖద్వారం వద్దే ఉంచాం, వెంటనే తీసుకుని వస్తాము అని సమాధానం కోసం ఎదురుచూడకుండా నడిచాడు ముకుందుడు. మిత్రమా, సామానేమిటి, ముఖద్వారం ఏమిటి, మన దగ్గర ఏమున్నాయి? అతన్ని అనుసరిస్తూ అయోమయంగా అన్నాడు చంద్రుడు. మన దగ్గర ఎంత ధనం ఉంది? అతని ప్రశ్నకు సమాధానం చెప్పకుండా వెనకకు తిరిగి చూస్తూ అన్నాడు ముకుందుడు. తన దట్టీలో నుంచి నాణాలను బయటికి తీస్తూ లెక్కించబోయాడు. ఒక కుటుంబం సంతృప్తిగా భోజనం చేయటానికి సరిపోవచ్చా? తిరిగి తనే అన్నాడు ముకుందుడు. ప్రసేన మహారాజు ఇచ్చిన నాణేలతో కలిపి నెల రోజులకి లక్షణంగా సరిపోతాయి. ఇంకా కొంచెం మిగలవచ్చు. అయినా మన వద్ద కంకణం ఉండగా ధనం గురించి ఆలోచన ఎందుకు? ఎంత కావాలంటే అంత ఇవ్వగలదు. ధనం కోసము కంకణాన్ని వాడటం నాకు ఇష్టం లేదు. నేను గమనించిన విషయాల్ని బట్టి శివశర్మ కుటుంబము అతి బీదరికంలో ఉంది. మనకు భోజన పానాదులు ఏర్పాట్లు చేసే పరిస్థితుల్లో కూడా వాళ్ళు లేరు. వాళ్ళ పిల్లలకు అన్నం పెట్టి ఒకరోజు అయిందట. అందుకే మన బస గురించి సంకోచిస్తున్నారు బాధతో అన్నాడు. చాలు మిత్రమా, అర్థమైంది. ఇప్పుడు మన వద్ద ఉన్న ధనంతో మనతో పాటు వారి కుటుంబానికి కూడా వంట చేయటానికి కావలసిన పప్పు, ఉప్పు మొదలైన సంబారాములు తీసుకొని వెళ్ళవలెను. వారి ఆత్మాభిమానాన్ని తగ్గించకుండా ఇవన్నీ జరగాలి, అంతే కదా? చిరునవ్వుతో అన్నాడు చంద్రుడు. తాను కూడా నవ్వి మెచ్చుకోలుగా తల పంకించాడు. విపణి ఎక్కడ ఉందో తెలుసుకుని వంటకు కావలసిన సరుకులు అన్నీ కొని తిరిగి శివశర్మ ఇంటికి చేరుకున్నారు. అయ్యా, మేము మా ఇంటి నుంచి బయలుదేరి చాలా రోజులైంది. మా వద్ద ఉన్న సరుకులన్నీ పాడైపోయే అవకాశం ఉంది. తమరింకోలా భావించకపోతే వీటిని ఉపయోగించి భోజన ఏర్పాట్లు చేయగలరా? మర్యాదపూర్వకంగా అన్నాడు చంద్రుడు. తల వెనకకు తిప్పి గుమ్మంలో నిల్చొని ఉన్న తన ఇల్లాలి వైపు చూశాడు. ఆమె కనులతోనే అంగీకారం తెలిపింది. నెల రోజులు తన పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టవచ్చు. మరి సందేహించక వారి వద్ద ఉన్న సరుకులని వంటగదిలో పెట్టి తిరిగి ముందు గదిలోకి వచ్చాడు శివశర్మ. వారు తమ పరిస్థితిని అర్థం చేసుకుని ఆత్మగౌరవానికి ఇబ్బంది కలగకుండా ఈ ఏర్పాట్లు చేశారని దంపతులు ఇద్దరికీ అర్థమైంది. మనసులోనే కృతజ్ఞతలు తెలియచేసుకుని వారు చల్లగా ఉండాలని దీవించారు. కుండలాలని సాధించే మార్గం చూపించమంటే తమ కంకణము శివశర్మ ఇంటిని గమ్యంగా చూపించింది. కుండలాలు సాధించటానికి మర్మము ఏదో శివశర్మ వద్దనే ఉంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకోవాలంటే ముందుగా ఆయన ప్రాపకం సంపాదించి మంచి చేసుకోవాలి. ఇది దుష్టశక్తులు దైవిక శక్తులకు మధ్య జరిగే మహాసంగ్రామం. ముకుందుడి మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంది. తన ఆలోచనను చంద్రుడితో పంచుకున్నాడు. అద్భుతమైన ఆలోచన. మన వలన వీరి కుటుంబానికి మంచి రోజులు రావటమే కాదు, కుండలాల విషయంలో కూడా మనకు శివశర్మ నుంచి సహాయం లభించగలదు సంతోషంగా అన్నాడు చంద్రుడు.
తర్వాత రోజు ఉదయాన్నే, అయ్యా, మేము కార్యనిమిత్తము వెళ్ళవలసి ఉన్నది. తిరిగి వచ్చేటప్పుడు మిమ్మల్ని మరొకసారి కలుసుకోగలము చెప్పాడు చంద్రుడు. సంతోషం నాయన్లారా, వెళ్ళిరండి. మనసులో కృతజ్ఞతాభావం నిండిపోగా ఆత్మీయంగా అన్నాడు శివశర్మ. వారి వద్ద సెలవు తీసుకుని ఎదురుగా ఉన్న చెట్లతోపులోనికి చేరుకున్నారు మిత్రులు. మణికంకణాన్ని బయటకు తీసి కమలానగరం యొక్క నగరద్వారాల వద్దకు చేర్చమని వేడుకున్నారు. నేరుగా ప్రసేనగుప్తుడికి ఎదురుగానే ప్రత్యక్షమవ్వచ్చును. కానీ తాము మంత్రశక్తులు కలిగి ఉన్నామనే భావన కలిగించడము శ్రేయస్కరం కాదు. అందుకే కేవలము నగరద్వారాల దగ్గరికి మాత్రమే చేర్చమని కోరుకున్నాడు. ముఖద్వారం యొక్క కావలి భటులకు తాము మహారాజు ప్రసేనగుప్తుడిని కలవాలని చెప్పారు. అయ్యా, తమరు మహారాజుని కలుసుకోవటానికి ప్రత్యేకంగా ఎటువంటి నిబంధనలు లేవు. మీరు మా రాజకుటుంబానికి ఆత్మీయులు. మీ గురించి తెలియని వారు ఈ రాజ్యంలో లేరు. వినయంగా అని వారిని సాదరంగా ఆహ్వానించారు. మహారాజుకు ప్రణామములు వినయంగా నమస్కరించారు చంద్రముకుందులు. సింహాసనం మీద నుంచి దిగి ఇద్దరి మిత్రులకు ఎదురు వచ్చి మరీ ఆలింగనం చేసుకున్నాడు ప్రసేనగుప్తుడు. మిమ్మల్ని చూడవలననే కోరిక ఇంత త్వరగా తీరుతుందని అనుకోలేదు. మంజీరా ప్రభువుకి వర్తమానాన్ని కూడా సిద్ధం చేసేశాం. ఇంతలోనే మీకై మీరు రావటం ఆనందదాయకం ఇద్దరి భుజాల మీద చేతులు వేస్తూ అన్నాడు. విందు సిద్ధం చేయండి. మా ఆత్మీయ అతిథులకు ఇష్టమైన అన్ని ఆహార పదార్థాలు అతి రుచికరంగా వండించండి. మా రాజకుటుంబం కూడా వీరితో కలిసి భోజనం చేయవల్లనే ఉత్సాహంగా ఉంది సంతోషంగా అన్నాడు మహారాజు. మిత్రమా, నువ్వే ఈ మహాసామ్రాజ్యానికి భావి చక్రవర్తివని, ప్రసేనగుప్తుడు నీ సామంతరాజని తెలిస్తే వీరి సంతోషం రెట్టింపైతుంది. చెప్తే ఎలా ఉంటుంది? చిరునవ్వు నవ్వుతూ లోగొంతుతో అన్నాడు చంద్రుడు. సాగ్నికుడు అంతము, మా తల్లిదండ్రుల విడుదల, ఈ రెండూ జరిగే వరకు మన రహస్యాన్ని మనతో ఉంచుకోవటం చాలా ఉత్తమం. మహామంత్రవేత్తలు జ్ఞానులు అయినా మా తాతగారిని, వారి గురుదేవులు తీర్థానందుల వారినే 3 చెరువుల నీళ్లు తాగించిన సాగ్నికుడు దృష్టిలో పడితే మన లక్ష్యాన్ని చేరుకోలేం. సరికదా మనమందరము సమూలంగా నాశనమైతాం రహస్యంగా అన్నాడు ముకుందుడు. తన మిత్రుడు చెప్పిన దానిలో అతిశయోక్తి ఏమీ లేదు. సాగ్నికుడు అంతటి సమర్థుడే అంగీకార సూచకంగా తల పంకించాడు చంద్రుడు. మహారాజా, మాదొక చిన్న మనవి భోజన సమయంలో వినయంగా అన్నాడు చంద్రుడు. మనవి చేసుకోవలసిన అవసరం లేదు. మమ్మల్ని ఆజ్ఞాపించడానికి అన్ని అర్హతలు ఉన్నవారు మీరు. దయచేసి మీకేం కావాలో చెప్పండి. దయచేసి ప్రశాంతంగా భోజనం చేయండి, తర్వాత మాట్లాడుకోవచ్చును మృదువుగా అన్నది స్వర్ణమంజరి.
ఆమె సహృదయానికి మనసులోనే కృతజ్ఞతలు చెప్పుకున్నారు. భోజనానంతరము తాంబూల సేవన సమయంలో మాకు తెలిసిన ఒక పండితోత్తముడు కష్టకాలంలో ఉన్నాడు. ఆయనకు తగిన కొలువునిచ్చి సత్కరించగలరా? శివశర్మను దృష్టిలో పెట్టుకుని వినమ్రంగా కోరాడు ముకుందుడు. మా రాజ్యంలోని అతి పెద్దదైన మల్లికార్జునుడి దేవస్థానంలో ప్రధానార్చకులుగా వారిని నియమిస్తాం. 10 తరాలు కూర్చొని తిన్నా తరగనంత ధనరాశులని వారికి బహుమతిగా ఇస్తాం. మా రాజ్యానికి వచ్చి కొలువు చేయటం ఇష్టం లేని పక్షంలో మంజీరా ప్రభువుని స్వయంగా కలిసి ఆ బ్రాహ్మణోత్తముడికి వారి అర్హతకు సరిపడు కొలువును సిఫార్సు చేస్తాం. ఇది మీ నిర్ణయానికి వదిలేస్తున్నాము, చిరునవ్వుతో చెప్పాడు ప్రసేనుడు. సంతోషం ప్రసేన మహారాజా, మీ సహాయానికి రుణపడి ఉన్నాం. తమరు అనుమతిస్తే మేం బయలుదేరతాము అన్నాడు చంద్రుడు. మేలుజాతి అశ్వాలతో కూడిన శకటాల్ని సిద్ధం చేసి అమితమైన ధన సంపదను మూటలుగా కట్టి ఇచ్చి చంద్ర ముకుందులిద్దరికీ వీడ్కోలు పలికారు రాజకుటుంబం. నగరాన్ని దాటి ఒక క్రోసు దూరం వచ్చిన తర్వాత అశ్వశకటాన్ని నిలపమని ఆజ్ఞాపించి, మమ్మల్ని ఇక్కడ వదిలి ఇక నువ్వు నగరానికి తిరిగి వెళ్ళు, మేం చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి అన్నాడు ముకుందుడు. మిమ్మల్ని రత్నానది వద్దకు చేర్చమని మహారాజు ఆజ్ఞ, సంశయిస్తూ అన్నాడు అశ్వచాలకుడు. అవసరం లేదు, నువ్వు ఇక వెళ్ళవచ్చు. మాట్లాడటానికి మరో అవకాశం ఇవ్వకుండా ముందుకు నడిచాడు ముకుందుడు. అశ్వశకటం వెనుకుదిరిగి కనుచూపు మేర దాటిన తర్వాత సందీపుడిని తలుచుకున్నాడు ముకుందుడు. తాతగారు మణికంకణం నిర్దేశించిన ప్రకారము విశ్వకుడి కుండలాలకి శివశర్మకు ఏదో సంబంధం ఉందనిపిస్తోంది. ఆయన నుంచి విషయం రాబట్టడానికి ఈ ధన సహాయము ఒక చిన్న ప్రయత్నం. వివరాలు తెలుసుకునే ప్రయత్నంలో గోప్యంగా ఉంచిన మన వివరాలని శివశర్మకు తెలుపవచ్చా? నిర్మోహమాటంగా తెలపవచ్చు. శివశర్మ విశ్వకుడి వంశంలోని వాడే. కుండలాలను కాపాడే బాధ్యత ఆయనకు కూడా ఉంది. కంకణాన్ని కోరుకొని ధనాన్ని పొందడం తప్పు కాకపోయినా సరి అయిన చర్య మాత్రం కాదు. ఆయనకు దగ్గరేయటానికి నువ్వెన్నుకున్న మార్గము, అంటే ప్రసేనగుప్తుడి ద్వారా సహాయం అందించే మార్గము సవ్యమైనది. అన్ని వివరాలు తెలిపితేనే శివశర్మ సహాయం మనకు లభించవచ్చు. ఒక్క విషయం, మీరు శివశర్మతో చర్చించేటప్పుడు ఆ వివరాలు సాగ్నికుడికి తెలిసే అవకాశం ఉంది. కరాళశక్తి నీ ఉనికి కోసం అహర్నిశలు ప్రయత్నిస్తూ ఉంది. అందుకని మణికంకణం సహాయంతో ఆ పరిసరాలను నీ ఆధీనంలో ఉండేటట్లు చెయ్యి. అప్పుడు మీ ధ్వని తరంగాలు ఎవరినీ చేరవు, అర్థమయ్యే విధంగా చెప్పాడు సందీపుడు. సందీపుడు చెప్పిన మాటలని శ్రద్ధగా విన్న మిత్రులు మణికంకణం సహాయంతో తిరిగి శివశర్మ ఇంటి ముందు ఉన్న రావి చెట్టు వెనక ప్రత్యక్షమయ్యారు.
తాము తీసుకువచ్చిన ధనపు మూటలని శివశర్మ ఇంటిలోనికి చేర్చాడు చంద్రుడు. ఇవేంటో తెలుసుకోవచ్చా? అయోమయంగా అన్నాడు శివశర్మ. ఒక్కొక్క మూటా విప్పి అందులోని బంగారు నాణేలని కుప్పగా పోశాడు చంద్రుడు. ఆ నాణేలను చూసి శివశర్మ కుటుంబ సభ్యులు అంత ధనము ఎప్పుడూ చూడకపోవటంతో అవాక్కయ్యి నోటి మాట రాకుండా నిలుచుండిపోయారు. ఈ సంపదంతా మీదే, దయచేసి తీసుకోండి. ఒకసారి తన సంతానం వంక చూశాడు శివశర్మ. వారు ఆనందంతో ఉక్కిరి బిక్కిరైతున్నారు. ఈ ధనంతో వారికి స్వర్గం వంటి జీవితం ఇవ్వవచ్చు. ఇన్ని రోజుల కష్టాన్ని ఒక్క క్షణంలో మర్చిపోయేలా చేయవచ్చు. ఈ క్షణంలో వారి సంతోషాన్ని చూస్తూ కన్ను మూసినా పర్వాలేదు. ఒక్కసారిగా శివశర్మ కళ్ళు నీటితో నిండిపోయాయి. అక్కడ శివశర్మ ఇల్లాల పరిస్థితి కూడా అలాగే ఉంది. కానీ విచక్షణ వలన ఏదో సంశయం. ఇంత ధనాన్ని మాకు ఇవ్వటానికి కారణం తెలుసుకోవచ్చా? గంభీరంగా అన్నాడు. మీతో కొన్ని విషయాలు చర్చించి మీ సహాయం తీసుకోవలసి ఉంది. మీకు అన్ని వివరాలు తెలపవలసిందిగా మా పెద్దల నుంచి ఆజ్ఞ అయింది. శివశర్మ ముఖంలోకి చూస్తూ అన్నాడు ముకుందుడు. కంకణం సహాయంతో ఆ ఇంటి పరిసరాలని తన ఆధీనంలోకి తీసుకుని తన పూర్తి వివరాలను శివశర్మ ముందు ఉంచాడు ముకుందుడు. ఇప్పుడు మా ముందు ఉన్న లక్ష్యము విశ్వకుడి కుండలాల్ని పొందటం. దానికి మీరొక్కరే సహాయం చేయగలరు ముగించాడు చంద్రుడు. భారంగా నిట్టూర్చాడు శివశర్మ. ఆకలితో ఉన్న మా పిల్లల కడుపులు నింపినప్పుడే మాకు ఆత్మీయులయ్యారు. నా వద్ద నుంచి సహాయం పొందటానికి ఇంత కష్టపడి ధనాన్ని ఇచ్చి మమ్మల్ని ఆదుకునే అవసరం లేదు. మీది సదుద్దేశమో దురుద్దేశమో నాకనవసరం. నాకు తెలిసిన వివరాల్ని మీకు చెప్పడం నా బాధ్యత అని వారిని పూజగదిలోనికి తీసుకుని వెళ్ళాడు. ఒక పాతకాలపు భోషాణ నుంచి బరువుగా ఉన్న ఒక పెద్ద లోహపు పెట్టెను బయటికి తీశాడు. మాకు తరతరాల నుంచి ఈ పెట్టెను కాపాడమని ఆదేశం. ఇందులో ఏముందో కూడా మాకు తెలియదు. మీకు కావలసిన కుండలాలు ఉండవచ్చు. దీనిని తెరవటం కూడా అసాధ్యం. మా వంశంవారు తప్ప అనర్హులు ఎవరైనా దీనిని ముట్టుకుంటే స్పృహ తప్పుతారు. తెరవటానికి తప్పుడు మార్గంలో ప్రయత్నిస్తే భస్మమైతారు. ఇలా చాలాసార్లు జరిగింది. ఈ పెట్టె దానంతట అదే తెరుచుకోవాలట. అందుకు ప్రత్యేకమైన రీతి ఉందట. ఇది తప్పక పాటించవలసిన నియమం. మీకు నేను చెప్పగలిగే విషయాలు ఇవి మాత్రమే. ఇంతకంటే ఎక్కువ సహాయం చేయలేకపోయానని చిన్నబుచ్చుకొని అన్నాడు శివశర్మ. పెట్టెకు నమస్కరించి చేతిలోకి తీసుకున్నాడు ముకుందుడు. ముకుందుడికి ఏమీ కాలేదు.
మిత్రమా, శివశర్మగారు చెప్పిన వివరాల ప్రకారము నువ్వు స్పృహ తప్పాలి. కానీ అలా జరగలేదంటే నువ్వు అర్హుడివేనని చక్కగా అర్థమవుతుంది. చూడు, తెరవటానికి ఏమైనా మార్గం కనిపిస్తుందేమో ఉత్సాహంగా అన్నాడు చంద్రుడు. విచిత్రంగా తెరవటానికి ఎటువంటి మార్గమూ కనిపించలేదు. కానీ పెట్టె పైభాగంలో లోతుగా అణిగి సొట్టపడినట్లుగా ఒక గుండ్రటి ఆకారము, మధ్యలో ఒక రంధ్రము ఉంది. ఆ రంధ్రము పూర్తిగా లోపలికి లేదు. పైన ఒక అంగుళం వరకు మాత్రమే ఉంది. ఎంత ప్రయత్నించినా దానిని తెరిచే మార్గం కనిపించలేదు. తిరిగి పెట్టెని భోషాణంలో పెట్టి పూజగది నుంచి బయటకు వచ్చారు అందరూ. మీకు మీ పూర్వీకులు ఎవరూ దీనిని తెరిచే రహస్యాన్ని చెప్పలేదా? తీవ్రంగా ఆలోచిస్తూ అన్నాడు ముకుందుడు. తల అడ్డంగా తిప్పుతూ, నిరాశపడవలసిన అవసరం లేదు. మంచి పనులకు భగవంతుడి అనుగ్రహం ఖచ్చితంగా ఉంటుంది. ఏదో ఒక మార్గం దొరకకపోదు అనునయంగా అన్నాడు శివశర్మ. ఒక్కసారిగా చిటిక వేశాడు ముకుందుడు. ఏమైంది మిత్రమా? ఏమైనా ఆలోచన వచ్చిందా? ఆతృతగా అడిగాడు చంద్రుడు. వెంటనే పూజగదిలోనికి వెళ్ళి భోషాణం నుంచి పెట్టెను బయటకు తీశాడు. తన మణికంకణాన్ని దట్టిలో నుంచి బయటకు తీసి పెట్టె మీద గుండ్రంగా ఉన్న సొట్ట వంటి ప్రదేశంలో ఉంచాడు. కంకణం చుట్టుకొలతకు సరిగ్గా సరిపోయింది. కరీమణిని కూడా మధ్యలో ఉన్న రంధ్రంలో ఉంచాడు. అది కూడా సరిగ్గా సరిపోయింది. ఆశ్చర్యంగా పెట్టె దానంతట అదే తెరుచుకుంది. కుండలాలు తళతళా మెరుస్తూ కనిపించాయి. వాటిని చేతిలోకి తీసుకున్నాడు ముకుందుడు. ఒక్కసారిగా ఒళ్ళు జలధరించింది. మణికంకణాన్ని కరీమణిని కూడా పెట్టె నుంచి వేరుచేసి మూడు వస్తువుల్ని కలిపి పట్టుకున్నాడు. శరీరంలో ఏదో తెలియని ఉత్తేజం, అంతేకాకుండా 1000 ఏనుగుల బలం వచ్చినట్లుగా కూడా అనిపించింది. మీకు సహాయం చేశానన్న తృప్తి ఇప్పుడు నాకు దక్కింది. మీరు ఇచ్చిన ధనాన్ని నిర్మోహమాటంగా ఉపయోగించుకుంటాము సంతోషంగా అంటూ కుబేరశ్రేష్ఠికి ఇవ్వవలసిన మొత్తాన్ని తీసుకుని బయటికి వెళ్ళాడు శివశర్మ. సంతోషం నాయనా, సాధించావు. ఇప్పుడు నీ బాధ్యత సాగ్నికుడు ఎక్కడ ఉన్నాడో తెలుసుకోవటం. వారంతట వారే నీ వద్దకు రావాలంటే నీ ఉనికిని దాచే మంత్రకట్టుని ఉపసంహరించవలసి ఉన్నది. రేపు ఉదయము శివశర్మ ఇంటి నుంచి బయటకు వచ్చిన తర్వాత మంత్రకట్టును ఉపసంహరిస్తాను. కరాళశక్తి వెంటనే నీ ఆచూకీ తెలుసుకోగలుగుతుంది. ఆ శక్తి పీచమణిచి చండిక ఎక్కడ ఉన్నదో తెలుసుకో. చండిక నుంచి సాగ్నికుడి వివరాలు తెలుసుకోవటం సులభం. తీర్థానందుల వారి కంఠము లీలగా వినిపించింది. ఆ రాత్రికి కూడా శివశర్మ ఆతిథ్యాన్ని తీసుకొని తర్వాత ఆ రోజు ఉదయాన్నే వారి కుటుంబం నుంచి సెలవు తీసుకున్నారు.
బయలుదేరే ముందు ప్రసేనగుప్తుడు మల్లికార్జునుడి దేవస్థానంలో ప్రధానార్చకులుగా నియమించిన విషయాన్ని కూడా శివశర్మకు చెప్పాడు. ధనాన్ని ఇచ్చింది కూడా ప్రసేనగుప్తుడేనని చెప్పాడు. శివశర్మ కమలానగరానికి వెళ్ళటానికి సంతోషంగా అంగీకరించాడు. విరుభానగరం పొలిమేరలు దాటిన తర్వాత మనసులో తీర్థానందుల వారిని తలుచుకుని తనను ఇన్ని సంవత్సరాలు కాపాడిన మంత్రకట్టును ఉపసంహరించాలని కోరుకున్నాడు. చండిక అసహనంగా అటూ ఇటూ తిరుగుతోంది. ఏదో తెలియని కలవరం ఆమెను ఆవహించింది. మూడవ వస్తువు కూడా బహిర్గతమైంది. అందులో సందేహం లేదు. సాగ్నికుడు పూజ ముగించడానికి ఇంకా సమయం పట్టవచ్చు. చండిక, ఇప్పుడు ముకుందుడి జాడలు స్పష్టంగా తెలుస్తున్నాయి. ఆ యువకుడిని నాశనం చేయగలను. కరాళశక్తి కంఠం వినిపించింది చండికకు. ఇదే విషయము ఇంతకు ముందు తెలిసి ఉంటే ఎంతో ఉత్సాహంగా ముకుందుడిని నాశనం చేసేందుకు తాను కూడా బయలుదేరి ఉండేది. ఎప్పుడైతే మూడవ వస్తువు కూడా బహిర్గతమైందో ఆమె మనసు ఏదో కీడు శంకించడం మొదలైంది. ఆలోచన నుంచి బయటకు వచ్చింది చండిక. సంతోషం కరాళ, ఆ యువకుడిని అంతం చేయటం తప్ప మనకు మరో మార్గం లేదు. లేకుంటే నేను సాగ్నికుడు అంతం కావటం ఎంతో దూరంలో లేదు, విషణ్ణ వదనంతో అన్నది చండిక. ఆ పరిస్థితిని రానివ్వను. నీకు కూడా సాగ్నికుడితో సరిసమానంగా అమోఘ శక్తులున్నాయి. దిగులు పడవలసిన అవసరం ఎంత మాత్రమూ లేదు. ఇక వెళ్ళి వస్తాను. కంఠం వినిపించడం ఆగిపోయింది. ఒక్కసారిగా పెద్ద గాలి రుమ. మాయా కంకణం మంత్రాల మణి 10వ భాగం సమాప్తం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.